మేడం మాది మా నాన్నది నాది కలిపి 2,30,000 ఉంటే పైన 40,000 కట్టేసిన, 10,000 ఎక్స్ట్రా కట్టినా. మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు అని మాది కూడా కాలేదు, మాఫీ రాలేదు,
అంటే రుణమాఫీ అవుతుంది అన్నారు కానీ కాలే.
కాలేదు. పైన ఉన్న డబ్బులు కట్టేస్తే మాఫీ చేస్తామన్నారు కదా, కట్టాను మేడం.
మీరు కట్టిర్రా? ఎంత ఉండే రుణం? ఎంత ఉండే
అది 2,30,000 ఉండే, 30,000 ఉంటే పైన 40,000 కట్టినా, 30,000కు 10,000 ఎక్స్ట్రా కలిపి కట్టినా.
మీద?
ఎందుకు మళ్ళీ లేట్ అయితే మళ్ళీ మితి పడుతుంది కదా అని. అవి పోయినాయి ఇవి పోయినాయి, అది కాలే ఇది కాలే.
ఏమంటారు బ్యాంకులు?
బ్యాంకు వాళ్ళు ఏమంటారు, వాళ్ళకి రాంది ఏం చేస్తారు, వాళ్ళు ఏం చెప్తారు?
మరి అందరికి రుణమాఫీ చేసిన అంటుండు కదా revanth reddy.
కాలేదు కదా మేడం, మాకు కాలేదు కదా. స్టేట్మెంట్ నేను కట్టిన స్లిప్పులు కూడా ఉన్నాయి, చూపించమని చూపిస్తా. అది కట్టాను, 40,000 కట్టాను మేడం.
కట్టిర్రా 40,000 మీద? ఏ బ్యాంకులో తీసుకుర్రు మీరు?
ఇది గ్రామీణ వికాస్ బ్యాంక్, గ్రామీణ వికాస్ బ్యాంక్లో అంటే ఫోన్లో ఉన్నాయి మేడం.
ఉన్నాయా స్లిప్పులు? ఉన్నాయా ఫోన్లో? అంటే 40,000 మీద కట్టినాయి చూపెట్టుర్రి.
మీద కట్టినాయి.
ఆ కట్టినవి ఉంటే చూపెట్టుర్రి, ఏం కాదు.
ఓకే, 20,000 మా నాన్న పేరు మీద కట్టేసిన మేడం.
రైట్.
కనబడుతుందా మీకు?
ఇటు రివర్స్ వస్తుందా ఫోటో?
మీకు పంపించమంటే పంపిస్తా,
అట్లనే వస్తుందా? పంపేయండి నాకు. కాకపోతే ఒకసారి అయితే చూసుకుందాం.
చూసుకో.
ఆడ బ్రైట్నెస్ పైలం పైలం కొంచెం చీకటి ఉంటే కనబడుతుందా?
అదే అదే మీకు సెండ్ చేస్తాను మేడం. మీ
రైట్. మొత్తం మీద మీరు సెండ్ చేయరా, ఫోన్లలో కనబడతలేదు. మీరిద్దరు సెండ్ చేయరు. శ్రీనన్న నువ్వు కూడా సెండ్ చేయి నాకు.
రెండు స్లిప్పులు మీకు సెండ్ చేస్తాను.
మొత్తం మీద కట్టినట్టుగా వాళ్ళ దగ్గర స్లిప్పులు కూడా ఉన్నాయి. వాళ్ళు కట్టిర్రు, ఆ ఫోన్లలో చూపెడుతుర్రు. 2 లక్షల మీద ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఆ కట్టుండ్రి, కడితే వాళ్ళందరికీ మాఫీ అవుతుంది అని అన్నారు, కానీ కాలేదు.
అందుకే కట్టాము, కాలేదు, రుణమాఫీ కాలేదు.
మీ పేరేం పేరు అన్న?
నా పేరు కిషన్ అండి, పిట్ల కిషన్.
కిషనా? ఇట్లా కిషన్. మొత్తం మీద కాలే.
కాలేదు.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన అంటే ఏం చెప్తావన్నా?
ఏం చెప్పలేము, ఏం చెప్తామంటే ఇట్లుంది ఇక చూస్తుంటా ఏం చెప్తాం మేడం.
మేము 6 గ్యారంటీలకు 5 గ్యారంటీలు అన్ని అమలు చేసినాము, మీరే కావాల్సుకొని అంటారు అని అంటుర్రు కదా అన్న, ఏం చెప్తారు?
ఇక వాళ్ళు ఏం చేసారంటే మనం ఏం, నాకైతే ఏం క్లారిటీ అనిపిస్తలేదు. ఏ పని క్లారిటీ అయినట్లేదు. చేస్తున్నామంటే చేస్తారు, చెప్తారు, కానీ అది పూర్తిగా అయినట్టు అయితే లేదు. ఏ పని ఆ గ్యాస్ డబ్బులు అన్నారు, గ్యాస్ డబ్బులు కూడా పడతలేవు మాకు. ఏమున్నా ఒక ఉచిత కరెంట్ అయితే వస్తుంది. ఇక మిగిలిన ఏది క్లారిటీ లేదు.
200 యూనిట్లలో.
వాళ్ళు చెప్పే మాట ఏది ఒక పని అనేది పూర్తిగా అయితలేదు. అప్పటి మనం చెప్తారు తప్ప అది మొత్తం అయినట్టు ఏది లేదు. రేషన్ కార్డు పేర్లు ప్రకటించారు, ఇంతవరకు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. అవి వచ్చినట్టే చెప్పారు, కానీ ఇంతవరకు రాలేదు అవి కూడా. అట్లా కొత్త రేషన్ కార్డులు లిస్ట్ వచ్చింది, ఇస్తా ఇస్తా అన్నారు, అవి కూడా రాలేదు.
కొత్త రేషన్ కార్డులకా? మళ్ళీ ఇల్లు ఆన్లైన్లో పెట్టుకోమన్నారు కదా.
అట్లా మేము ఎప్పుడో అప్లై చేసినాం మేడం, అది లిస్ట్లో పేర్లు కూడా వచ్చినాయి, గిన్ని కార్డులు వచ్చినాయి ఊరికనే ఇచ్చారు. అవి కూడా ఇంతవరకు పంచింది లేదు, చేసింది లేదు. ఆ రేషన్ కార్డుల పేర్ల మీకు గరిపట్టి వసూలు చేసారు. గరిపట్టి కడితే తొందరగా కార్డు వస్తుంది కావచ్చు, కానీ గరిపట్టి కూడా స్పీడ్ కట్టేసినాం. ఇటు లేదు అటు లేదు, ఏది చెప్పడానికి ఏ పని అనేది క్లారిటీగా లేదు. ఇట్లా మొత్తం చేసినట్టయితే ఇది లేదు.